ఎన్నగూడలు పెట్టోయమ్మా ఓలు ఎదగదీస్తున్నది తల్లి, ఎదగదీస్తున్నదోయమ్మో. ఎన్నదేనా ఓడోయమ్మా, ఓలు ఎదుగుతాయున్నాడు ఓయమ్మో, ఎదుగుతాయున్నాడు తల్లు. పాలు తాగిన వాడు ఓయమ్మా, పోయి పెరుగుతాయున్నాడు ఓయమ్మో, పెరుగుతాయున్నాడు ఓయమ్మా. ఆ శ్రీనివాస పాలు తాగిన వాడు పెరుగుతున్నాడు, ఎనదన్నా వాడే ఎదుగుతున్నాడు. ఎంత చక్కని వాడే తంచి శ్రీనివాస. మన ఈడు చూడు రాటకెళ్ళేరే, నేను వచ్చారు ఈ రాటకెళ్తాను, వచ్చారు ఈ రాటకెళ్తాను. ఓ ఎన్నావనా తల్లి ఒకలమ్మదేవి. ఆ మాటలు విన్నా ఒకలాదేవి ఓ దౌడ కొడితే పాలు కాలేను, ఓ దౌడ కొడితే పొదలు కాలేను, కొన్ని ఈడు చూడరు మాకాని వారు. నువ్వు వచ్చారు ఈ రాటకెళ్ళొద్దు, ఎల్లమన్నా వెళ్తాను వద్దన్నా వెళ్తాను. తెలుగుతో బాలుడు లా తరకమాడుతున్నాడు పోయిందా. మహారాత్రి వృత్తలు రామకృష్ణ గారు దుర్గమ్మ పేరు చెప్పి, ఏడుకొండమ్మ పేరు చెప్పి, ఈ ఊరికి అమ్మ తల్లి పేరు చెప్పి ఒక నూట పదహారులే. కానుకలు పంపారు. నువ్వు ఒకటి చోట తల్లి ఎటు పెడి తిరగాల, తల్లి చీకటి వచ్చిన చోట తోడే తిరగాల అక్క. ఆ కానుకలో పంపేరే మగకు.
పన్నెండు చేతులకి పదివేల వందనమా, ఇరవై చేతుల ఏ రామ కాళీవోయ్ బెజవాడ కొండకు మాయక్కో వందనాలు మాయక్కో వందనాలు ఓయమ్మో. అలా ఒకలాదేవితో ఆ శ్రీనివాస నువ్వు వెళ్ళమన్నా వెళ్తాను, వద్దన్న వెళ్తానండి. ఎండు గుర్రహను కొని ఎల్లు కెళ్ళు లేచి ఇలాగ ఆటకిస్తున్నా అర్థమైందా? శ్రీనివాస ఉద్యానవనంలోకి ఆటకెళ్తున్నాడు. అలాంటి సమయంలోను అలా పద్మావతి ధరణిదేవి కూతురు పద్మావతి ఉద్యానవనంలోకి ఇలాగ ఆటకొస్తున్నా అర్థమైందా? పద్మావతి శ్రీనివాసన్ కళ్ళు చూసి ఓ ఎల్లేడు నాతుడు నా రాజులైతే నా ఐదు జోడుకి ఏమందగాడు, నా ఐదు జోడుకి ఏమందగాడు, ఓ ఎల్లేడు నాదుడు నా భర్తలైతే. అలా పద్మావతి అలాగంటుంటే శ్రీనివాసు అన్నాడు, ఓయ్ పద్మావతి నీ ఊరేడు పేరేటో ఓ తందమేటో అలాగ అడుగుతుంటే పద్మావతి అంది, ఓయ్ శ్రీనివాస ధరణీదేవి పట్టణాలు నాది పుట్టినీళ్ళు, ధరణీదేవి గారు మా తల్లి గారు, ఆ కాశీరాజు గారు మా తండ్రి గారు, నా పేరైతే పద్మావతి. ఆ మాటలు అన్నా శ్రీనివాసు అన్నాడు, నీకు నీకు నాకైతే కళ్యాణం చాలా బాగుంటది, మీ మేము రాజులమే
మేము రాజులమే, నీకు నాకు కళ్యాణం అయితే చాలా బాగుంటుందని ఆనాడు శ్రీనివాసుడు శ్రీకాళ దేవతలు కాదు
చాలా బాగుంటది. అవలే
పద్మావతి దేవా చెట్టును పట్టుకొని పద్మావతి శ్రీనివాస శ్రీనివాసని అలా కలవరుతుంటే శ్రీనివాసుడు అన్నాడు, ఓయ్ పద్మావతి, నిన్ను తప్ప నేను పెళ్లి చేసుకోను, నన్ను తప్ప నువ్వు పెళ్లి చేసుకోవద్దని పోతే పోతే పూలమాలలో తల పైన పోతి చేతిలో చెయ్యేది అలా మాయమైపోయాడు పోయిందా. ఎప్పుడైతే మాయమైపోయాడు బంగారు పట్టు మంచం విడిచిపెట్టి ఒక మంచంలో అలా కూలబడుకున్నాడు. శ్రీనివాసుడు కూడా ముత్యాల దుప్పటి విడిచిపెట్టి చింత దుప్పటి కప్పుకొని నా టెంటకెళ్ళి అలా గొంతు మొదలుకొచ్చినారు పోయిందా.
వరకు ఊరాడకానే లేవే రడకానే లేవా. ఎన్నావు నా కొడుకా, ఎన్నావు నా కొడుకు, ఈ నా శ్రీనివాసుడు, ఈ నా శ్రీనివాసుడా. కలకలని మగువే, కలకలని మగువా, కలదెప్పోయేరే కలదెప్పోయేరువా. కొడుకా శ్రీనివాస, ఉద్యానవనానికి ఆడికెళ్ళావు, వజ్రాన్ని మగువే ఓడి నోట్టుందా, పోయి చంద్రాన్ని మగువా చదివినట్టుందా. సోమనపాలెం గేమ కాపరెదురు కొమ్మేది గోవిందరాజు గారు దుర్గమ్మ పేరు చెప్పి, ఏడుకొండలంగన పేరు చెప్పి, సీతా శ్రీరాముల పేరు చెప్పి అక్కడ నూట పదహారులే తల్లి కానుకలు పంపారు. నువ్వు అబద్ధం చూడా తల్లి అడ్డుపడి తిరగాలక్క. ఏ నువ్వు దిగడొచ్చిన చూడు, ఇక తోడై తిరగారు, పై నిన్ను నెంబర్ వారు, ఇక నీ బొద్దులక్కయ్యో నీ బొద్దు వాడుకోడక తల్లి కానుకలు పంపారా. ఏ ఆ ఏడు కొండల వాడు బెజవాడ కనకదుర్గమ్మ సీతా శ్రీరాములు ఆ శ్రీహంజనేయ అలా కాతిరెత్తించాలమైందా. నీ వజ్రాన్ని మాకు మూడు చెప్పుంది, నీ చంద్రాన్ని మాకు మూసెదిరినట్టుంది. ఆ ఎన్నా కొడుక గారాల కొడుక, నేను ఉద్యానవనంలో ఎవరు కొట్టారు? ఆ మాటలు విన్నా శ్రీనివాస, అమ్మోయ్ నన్ను ఎవరు కొట్టలేదు, నన్ను ఎవరు తిట్టలేదు. అమ్మా అన్నాయుడి జోడరు పెళ్ళడినారమ్మా, నాకు పెళ్ళన్నా చేయవే ఒకలమ్మాదేవి. ఆ నాయుడి జోడరు పెళ్ళడినారమ్మా, నాకు పెళ్ళన్నా చేయవే ఒకలమ్మాదేవి. ఆ మాటలు విన్నా ఒకలాదేవి, నీ చిన్నవాడు కొడుకు, కొడుకు చింతేమీ లేదా, నువ్వు బాబా అయ్యో నీకు భయం లేదా, చింతేమీ లేదు బాల బాబా కొడుకా నేను పేదరాలను కొడుకా కొడుకు పెళ్ళేలా చేసి నా గిండిలో చూసితే కొడుకు రూపాయా లేదా? నేను వ్యతిరేకనే కొడుకు ఇల్లు కట్టారు, నిన్ను తాడు దగ్గర కొడుకు దెల్లు కట్టారు. పోయినావు నా కొడుకు పోయినా చిని వాస నీకు పెళ్ళి చేతుండ్రు, నన్ను పేదరాలను కొడుక. పేదరాలు ఆ మాటలు విన్నా శ్రీనివాసున్నాడు, అమ్మోయ్ నీకింట్లో చూస్తే రూపాయి లేదన్నావు, ముందు పేదలు ఉంటారు చేదలు ఉంటారు, ఇవాళ నేను అప్పు చేసి పెళ్లి చేసుకోపోతే ఈ పేదల్లో రోగమేనా నల్లు పడతారు, పేదలు ఉంటారు చేదలు ఉంటారు, ఈ వీళ్ళు కూడా పెళ్లి చేసుకోలేరని లాగా అప్పుకు బయలుదేరుతున్నాడు. పోయిందా కొడుకులకే పెళ్ళిళ్ళు చెయ్యావు, డబ్బాయన చావే డబ్బైనా కావాలో కొంచెం చూడదామా కొంగోలో పోతేడే కొత్త కొంచెం కొంగోలో పోతేడే కొంగోట్లో వేసేడే. డబ్బు అయినట్ల డబ్బు తెచ్చుకొచ్చి అమ్మోయ్ డబ్బు ఎవరింది, ధనం ఎవరుంది, పోయి పిల్లని ఎవరిద్దరా గరలా కొడుకు పోయి ఎన్నావు నా కొడుకా నా శ్రీనివాస. మన ఇంటికి ఎదురుగా మేడ మీద మేడ, ధరణిదే మేడ, ధరణిదే కూతురు నేను పద్మావతి ప్రేమించుకున్నావు. నువ్వు ఎల్లు ఎల్లగానే పిల్లనిస్తాడని ఇలా చెప్తున్నా అర్థమైందా? ఊరా రాజులు ఎక్కడో మనం ఎక్కడా? పోయినావు నా కొడుకా నా శ్రీనివాస. ఆ దొయ్య భూమను అందగలవా? పోయినావు నా కొడుకా గారాల కొడుకా. ఆ మాటలు విన్నా శ్రీనివాస్ అన్నాడు, అమ్మోయ్ ఆలు రాజులే మనం రాజులమే, కూటుకైతే నాదారంగాని కులానికి ఏమీ తక్కువ లేదు. నువ్వు ఎల్ల ఎల్లగానే పిల్లనెత్తారని ఇలా చెప్తున్నాడు. అర్థమైందా? ఒకలాదేవి అలా పిల్లకెళ్తుంటే శ్రీనివాసుడు అడుగులో శ్రీనివాస ఆ లాసనయ్యి మా అమ్మగారు వెళ్ళి ఒక మాట అనబోయి మరొక మాట మాట్లాడితే నా పెళ్లి సంబంధాలు తిరిగిపోతాయని ఇలాగ ఆలోచన పోయిందా? అచ్చంగా నేను ఎరుగులేసం ధరించుకొని నిన్ను వెళ్ళాలని ఇలా బయలుదేరుతున్నాడు పోయిందా? నా గోదారి ఒడ్డురాయే ఆ కోదాడ బొవ్వుందా? నా కోదాడ పోయి కోతి కానొచ్చేడా? ఓ ఎండలో నా ఓ ఎండే చీనాడమ్మా. నాయమ్మో ఏ మడిచేలో నరేకో పోయి మడదోకినాడమ్మా.
బంగారు కత్తెలతో ఓరి బద్దాలే చేసేడా. నాయమ్మో ఏ ఎండలో కోదాడ కొట్టిని కోదాడ పుట్టింది. ఎండలో అమ్మవు ఎండేశాడు, మధుర హారకు మడదెక్కాడు, బంగారు కత్తిరితే బద్దాలు చేద్దా చెల్లి వీధి వీధి అంట తిరుగుతున్నాడా. రథ మీద ఎన్నలారా, మీరు ఎరిగిరిగి పుట్టారెళ్ళి పెడతారా? పాప ఎన్నలారా, మీరు ఎరిగిరిగి పుట్టారెళ్ళి పెడతారా? దిగి ఎదురున్నారే సుంచరగలారు, దిగి ఎదురున్నారే సుంచరగలారు. ఓ రారాజీ ఈ పుట్టలుతారు. ఆ మాటలు విన్న శ్రీనివాస సుంచరు వద్దకెళ్ళి ఇలా అడుగుతున్నాడు పోయిందా. తాగి.